హాయ్ అండి, hello, welcome back to my channel. మీరు చూస్తున్నది మచిలీపట్నంలో ఉన్నటువంటి పాండురంగడి దేవాలయం, చిలకలపూడి అంటారు. ఈ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి విశ్రాంతి మందిరం ఉంటుంది. సో మచిలీపట్నానికి వచ్చిన వాళ్ళందరూ కూడా పాండురంగడి దేవాలయం తప్పకుండా దర్శించుకోండి. ఇది కోనేరు. ఇక్కడ కార్తీక మాసంలో దీపాలు వదులుతారు. ఇది రావి చెట్టు. ఇక్కడ కూడా కార్తీక మాసంలో చాలా బాగా దీపాలు వెలిగిస్తారు. ఈ దేవాలయానికి వెలుపల చాలా చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయి. కోటిలింగాల శివాలయం ఉంటుంది.
రుక్మిణీ సమేత పాండురంగడు. దీన్నే కీర పండరీపురం అంటారు. పండరీపురం తర్వాత మళ్ళీ ఇక్కడ మచిలీపట్నంలో ఉంది పాండురంగడి దేవాలయం. స్వయంభూగా వెలిశారు శ్రీకృష్ణుడు స్వయంగా. పాండురంగడి సినిమా కూడా ఇక్కడ తీసే చూసి తీశారు. దీన్ని రుక్మిణీదేవి దేవాలయం అంటారు. రుక్మిణీ మాత ఆలయం, సత్యభామ ఉంటారు. అష్టలక్ష్మీ దేవులకి కూడా ఉంటుంది దేవాలయంలో. ఇది రథం. దీనిలో స్వామిని ఊరేగిస్తారు రుక్మిణీ పాండురంగల్ని. మచిలీపట్నం వచ్చిన వారందరూ తప్పకుండా ఈ దేవాలయాన్ని దర్శించుకోండి. చిలకలపూడిలో ఉన్నటువంటి పాండురంగడి దేవాలయం. దీనికి చాలా చరిత్ర ఉంది. చాలా ఆధ్యాత్మికమైన ప్రదేశం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.